నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం మహీంద్రా స్కార్పియో అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. MAHENDRA SCORPIO S9 అండి, S11 కి కన్వర్ట్ అయితే చేయడం జరిగింది. MAHENDRA SCORPIO S11 S9 ఆర్సీలో S9 ఉంటుంది, కన్వర్టెడ్ S11 కి కన్వర్ట్ చేయడం జరిగింది. 2019 మోడలు, 2019 మోడల్ అండి. ఫస్ట్ ఓనరు, లక్ష చిల్లర తిరిగింది. Genuine reading, showroom track. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు చూసుకుంటే ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, అది కూడా షోరూమ్ లో మారింది. మిగతాది మొత్తం ఒరిజినల్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే bumper to bumper original complete, ఎక్కడ చిన్న టచ్ అప్ పెయింట్ కూడా పడలేదు. బంపర్లతో సహా మొత్తం కూడా ఒరిజినల్ పెయింటే, ఎక్కడ ఎటువంటి పెయింట్ కానీ ఏది పడలేదు. S9 ఇది, స్కార్పియో S9 S11 కి కన్వర్ట్ చేయడం జరిగింది. Front view, head lamps projector and halogen head lamps 100కు 100% ఉన్నాయి. Fog lamps, halogen fog lamps 100కు 100% ఉన్నాయి. గ్రిల్ పర్ఫెక్ట్ ఉంది. రైట్ సైడ్ కూడా 100కు 100% ఉన్నాయి. బానట్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ 360 డిగ్రీస్ లో మీకు ఎక్కడ ఎటువంటి పెయింట్ పడలేదండి. ఒక చిన్న స్క్రాచ్ ఉంది రైట్ సైడ్, అది చూపిస్తాం మీకు. అది తప్పించి ఎక్కడ ఎటువంటి దాన్ని కూడా పెయింట్ గిట్ట ఏం పడలేదు, చిన్న స్క్రాచ్ ఉంది ఆ టైర్ పైన, అది కూడా చూపిస్తాం మీకు. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సేల్ టైర్లు, రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సేల్ టైర్లు అండి. చూడొచ్చు, సేల్ టైర్లు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, ఇది కూడా మహేంద్ర షోరూమ్ లో కంపెనీలోనే చేంజ్ అవడం జరిగింది. ఇది సిడి కోడ్ తో ఉంది, మిగతా మొత్తం బీజే కోడ్ తో ఉంటాయి. డోర్లు కానీ ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ కానీ ఎక్కడ లేవు. డోర్లు కూడా complete original. Running board perfect ఉంది. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. 6+1 7 సీటర్ కార్ ఉంటదండి ఇది స్కార్పియో. సీట్ కవర్లు కూడా దాదాపు 100కు 100% సీట్ కవర్స్ ఉన్నాయి. డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు. ఓకే అండి, డాష్ బోర్డ్ చూడొచ్చు. స్క్రీన్ కూడా మీకు రివర్స్ క్యామ్ గిట్ట ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. రూఫ్ కూడా నీట్ అండ్ క్లీన్ గా ఉంది. మళ్ళీ ఒకసారి కూడా ఇంటీరియర్ చూపిస్తా. ఫుట్ బోర్డు కూడా షోరూమ్ నుంచి వచ్చినటువంటి ఫుట్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. Left side door complete original అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్లు కూడా 100కి 90 నుంచి 100% ఉన్నాయి. థర్డ్ రో సీట్ కవర్లు కూడా 90 నుంచి 100% సీట్ కవర్లు ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా సెల్ టైర్ అండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. రన్నింగ్ క్వాలిటీ కానీ ఎటువంటి నాయిస్ కానీ ఏది లేదు. సస్పెన్షన్ లో కానీ మీకు ఇంజన్ లో కానీ ఎటువంటి నాయిస్ అయితే లేదు, పర్ఫెక్ట్ ఉంది.
రియర్ వ్యూది ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ ఎటువంటి లేదండి. స్కార్పియో S11 కానీ ఇది S9 కానీ S11 badging అనేది వేయించుకోవడం జరిగింది ఇందులో. ఇది S9, ఇది యూపీ రిజిస్టర్డ్ కార్. ఇది స్టెప్పిన్ అయితే ఒక 30-40% గా స్టెప్పిన్ ఉందండి. Rear wiper, defogger and dicky కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. డిఫాగర్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ ఎటువంటి మనకు స్క్రాచెస్ కానీ మనకు ఎటువంటి రీమార్క్స్ అయితే లేవు. స్పీకర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కూడా చూసుకోవచ్చు. క్వార్టర్ ప్యానల్ పంచెస్ ఎక్కడ రీఓపెన్ జరగలేదు. Right side quarter panel punches కూడా ఎక్కడ ఎటువంటి ఓపెనింగ్ అయితే జరగలేదు. థర్డ్ రో సీట్ కవర్లు కూడా దాదాపు 100కి 90 నుంచి 100% సీట్ కవర్లు ఉన్నాయి. బాడీ కానీ అంత పర్ఫెక్ట్ ఉంది, మ్యాటింగ్ కానీ అంతా. Rear and right side view ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. చిన్నది ఇక్కడ ఇంకో ప్లాస్టిక్ది చిన్నది ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది అక్కడ, ప్లాస్టిక్ అది కూడా. అది తప్పించి మిగతా ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైర్ కూడా సీల్ టైరే ఉంది. డోర్ కూడా complete original, body line perfect ఉంది. Driver side door complete original అండి. భయ్యా చాబీ దో హై క్యా? ఫ్లిప్కి మహేంద్ర కంపెనీ ఫిలిప్ క్లియర్. రెండు తాళాలు ఉన్నాయండి. 4 4 power windows, child lock. Interior ఒకసారి వ్యూ చూడొచ్చు, డాష్ బోర్డ్ వ్యూ. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్లోకి వచ్చినట్టయితే ఇగ్నిషన్ ఆన్ చేసిన చూడొచ్చు. 1,04,746, 1,05,000 తిరిగిందండి షోరూమ్ ట్రాక్ బండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది.
Your vehicle is running in reserve.
Music system కూడా మంచి వర్కింగ్ కండిషన్ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, 2 ఎయిర్ బ్యాగ్లు. స్టీరింగ్ ఒకటి, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్, 2 ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. SRS air bags, horn perfect ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్స్ ఉన్నాయి. ఇగ్నిషన్ కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు, చూడొచ్చు మీరు. 6 speed manual gear box, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి గేర్లు కూడా.
చాలా స్మూత్ ఉన్నాయి. క్లచ్ కూడా చాలా అల్కగా ఉంది, ఫ్రీ ఉంది. క్లచ్ చూడొచ్చు, చాలా అంటే చాలా ఫ్రీ ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి, ఇవి కూడా మంచి వర్కింగ్ కండిషన్ లో ఉన్నాయి. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా సిల్ టైర్ అండి. ఇంజన్ పొజిషన్ చూడొచ్చు, ఒక సీల్ కార్ ఇంజన్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. ఒక సీల్ కారు, అసలు చిన్న నాయిస్ కూడా లేదు, చిన్న నాయిస్ కూడా లేదు. ఆల్రెడీ ఇంజన్ స్టార్టింగ్ లో ఉంది, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. ఈ లైట్ గా ఇది వైబ్రేట్ అవుడు తప్ప మీకు ఇది వైబ్రేట్ అవుడు తప్ప దీన్ని చూసి గుర్తుపట్టాల్సిందే ఇంజన్ స్టార్టింగ్ లో ఉందని. లేకపోతే అసలు ఇంజన్ స్టార్ట్ ఉన్నది కూడా అర్థం కాదు, అంత స్మూత్ ఉంది. యాప్రాన్స్ కానీ లెగ్స్ కానీ ఎంత పర్ఫెక్ట్ ఉన్నది చూడొచ్చు మీరు. పర్ఫెక్ట్ ఉంది ఇంజన్ మాత్రం, ఎక్సలెంట్ ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. ఇంజన్ మొత్తం ఎక్కడికక్కడ సీల్ ఉందండి. టైమింగ్ చైన్ కూడా మారలేదు, సీల్ ఉంది. బానట్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ అండి, చూడొచ్చు. దాల్దో పైసే కితనే
बता दूँ, मैं मांग रहा हूँ 10,75, छोटा पैसा बताऊँ।
ఓకే అండి. MAHENDRA SCORPIO S9 అండి, కన్వర్టెడ్ టు S11 కి కన్వర్ట్ చేయడం జరిగింది. 2019 మోడల్, ఫస్ట్ ఓనర్, 1,05,000 కిలోమీటర్ జరిగింది. షోరూమ్ ట్రాక్, రెండు తాళాలు ఉన్నాయి. Insurance valid, insurance
insurance third party है।
Insurance third party insurance ఉందంట. 10,75,000 చెప్తున్నారండి, 10,75,000. ఇందిట్లో కూడా కొద్ది మటుకు బార్గానే ఉంటది. మీరు ఓకే అనుకుంటే కాల్ చేయండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. వెహికల్ ఒక వంక పెట్టాల్సిన పని లేదు, అంత బాగుంది వెహికల్. రన్నింగ్ క్వాలిటీ కూడా, ఇంజన్ నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్ ఉంది. 10,75,000. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
बंद करो।